ఎమ్మెల్యే సీటు పెడన.
హ్మ్.
నేను ప్రత్యక్షంగా చూసింది వీళ్ళిద్దరిని.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడల్లా వీళ్ళు రాత్రిపూట్ల ట్రైన్కి వెళ్ళి పరామర్శించేదే, పలకరించడాలు, అలాంటిది చూశాను నేను.
హ్మ్.
వీళ్ళని ప్రత్యక్షంగా చూశాను. అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకుల్ని ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటాడు, మాట్లాడేటటువంటి తీరు, కేవీపీ రామచంద్రరావు గారు జాగ్రత్త, వాళ్ళకి మంచి పొజిషన్స్ ఇప్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ అయ్యారు వీళ్ళంతా, పొలిటికల్గా వెల్ సెటిల్ అయ్యారు కదా ఇవాళ.
హ్మ్. అవును. అవును.
అదంతా పాత్ర ఎవరంటే కేవీపీ రామచంద్రరావు.
హ్మ్.
ఎలాగా రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్కళ్ళతో చేయరు కదా.
హ్మ్.
ఆ రోజున వంగవీటి రాధా ఎవరు వచ్చింది అప్పుడు, తను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడని తెలియగానే ధన్మని పిలిపించి సీటు, అప్పటికి అక్కడ ఇద్దరు ముగ్గురు పోటీలు ఉన్నారు.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విజయవాడ సెంట్రల్ ఇప్పుడు, అప్పుడు ఈస్ట్ అంటాం దాన్ని.
అవును. హ్మ్.
వాళ్ళందరినీ పక్కకి తప్పించి కుర్రోడికి ఇవ్వాలంటే అట్లా కాదు కదా.
అంతే కదా!
అన్ని వైపుల నుండి పని చేసుకొచ్చేవాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డితో కూర్చుని ఇది నా ఆలోచన అని చెప్పడం, ఆయన ప్రొసీడ్ అంటాం, లేదా ఆయన ఇది వద్దు అంటే ఈయన దాన్ని మార్చేయడం, సిస్టమేటిక్గా చేసుకొచ్చేవాడు.
హ్మ్.
ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగకుండా ప్రతి కార్యకర్తకి ఏదో ఒక న్యాయం చేసుకొచ్చినోడు కేవీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తి రాజశేఖర రెడ్డి ఆత్మలాంటాడు.
హ్మ్.
కానీ jagan తర్వాత కేవీపీ మాటలు పట్టించుకోలేదు, కేవీపీని దగ్గరికి రానిలే.
హ్మ్.
అది అతనికి ఉన్నటువంటి మరి ఏమి ఫీలింగో తెలియదు వీళ్ళిద్దరు సంబంధించి. అప్పట్లో ఇద్దరు పేర్లు నేను బాగా గమనించింది ఏంటంటే, రవిచంద్ ఒక అతను ఉండేవాడు, రాజశేఖర రెడ్డి గారి పిఏ, ఎక్కడికి పోయినా సరే ఇంట్లోకి పూర్తిగా వెళ్ళగలిగేటటువంటి చను, తలుపు తోసుకుని వెళ్ళగలిగేటటువంటి చను, సంతకాలు పెట్టించుకొచ్చేటటువంటి పని రవిచందు, కేవీపీ రామచంద్ర.
హుహు. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.